మన సినిమాతో పాటు నెక్స్ట్ ఒక ఇంట్రెస్టింగ్ మ్యాటర్ ఉందన్న, కాబట్టి పనిలో పని గడిగేస్తా. ఈసారి ఆంధ్రాలో ఏమొస్తుంది అనుకుంటున్నారు?
ఆంధ్రాలో, తెలంగాణలో, Overseas లో అన్నిట్లో 31st gangs of Godavari.
May 30.
Godavari అంతే.
ఓకేనా? ఫస్ట్ అది చూడు, తర్వాత
అంటే నేను రాజకీయం గురించి అడుగుతున్నా.
తర్వాత రిజల్ట్
నాకు ఈ బయట రాజకీయం గురించి తెలియదు కానీ ఈ సినిమాలో నా రాజకీయం ఒకటి ఉంది.
ఉందా?
యాక్చువల్లీ లంకల రత్నం వస్తాడు, లంకల రత్నం అయితే
అది
సో అది చూడు,
వస్తాడు.
ఇప్పుడు మన ఆంధ్ర తెలంగాణలో రాజకీయాలు ఎంత ఇంట్రెస్టింగ్గా ఉంటాయో ఈ సినిమాలో రత్న చేసే రాజకీయం కూడా అంతే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇది కూడా మిస్ అవ్వకండి, ఓకేనా?
Yeah yeah yeah
ఇప్పుడు గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి అన్నారు, అంటే ఏంటి గోదావరిలో మాత్రమే చూడాలనే?
ఇప్పుడు డీజే టిల్లు అంటే డీజే ఒక్కలే చూసిరా?
అంటే ఇప్పుడు ఏమంటే మొత్తానికి గోదావరిలో ఫుడ్ అందరికీ ఎలాగైతే నచ్చిద్దో మన గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి కూడా అందరు ఆడియన్స్కి నచ్చింది, అంతేనా?
ఎగ్జాక్ట్లీ. సో మా సినిమా తీసినాము, మసాలా సినిమా తీసినాము ఒప్పుకుంటా, బట్ ఇది మెక్సికన్ స్పైస్. ఇది like it can be accepted by even after 10 years, all cultures.
all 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 cultures.
And ఇప్పుడు ఉండే టీనేజర్స్ కి వాళ్ళకి కూడా సడన్ గా మనకు ఒక కంప్లైంట్ ఉంటుంది చూసినావా, ఇంకా అట్లా పాత టైప్ లో తీస్తున్నారు ఏంది కమర్షియల్ సినిమాలు అనేటోళ్ళకి ఫ్రెష్ గా ఫీడ్ చేసేది.
Yeah yeah
మొన్న బాలయ్య గారు కూడా నాకు ఇచ్చిన కాంప్లిమెంట్ ఫోన్లో అదే, old wine in new bottle అని.
అబ్బా,
దానికి I guess బాగా హెల్ప్ అయింది మన ఆయనే మ్యూజిక్ డైరెక్టర్.
ఫస్ట్ సాంగే సుట్టంలో చూసి పోకలు అనేది ఇప్పటికీ యూట్యూబ్లో మిలియన్స్ ఆఫ్ వ్యూస్.
అస్సలు
ఈవెన్ మా షోల్లో కూడా కనీసం 2 వారాలకు ఒకసారి ఎవడో కూడా ఆ సాంగ్ మీద పర్ఫార్మెన్స్ చేయడము, బ్యాక్గ్రౌండ్లో ఆ సాంగ్ రావడము, ఎడిటింగ్ చేసేటప్పుడు ఇలాంటివి బాగా వాడుతున్నారు ఆ సాంగ్.
హైలైట్ ఏంటంటే చేతు కథ వినిపించిన తర్వాత ఫోన్లో పాట కూడా రెడీ ఉండేది. ఫస్ట్ కథ ఓకే, ఫస్ట్ మన అకౌంట్ ఇదేదో మన అకౌంట్లో పడే పాటలాగా ఉంది, అదొకటి అనిపించేసింది. సో మన ట్రాక్ రికార్డ్ ఒకటి ఉంది సినిమాకు
నీకు ఒక బ్లాక్ బస్టర్ ఉంటుంది, నీకు సాంగ్ ఉంటుంది.
ప్రతి సినిమాలో ఒక సాంగ్
సో ఆ ట్రాక్ రికార్డ్ తప్పకుండా మళ్ళీ రెడీగా ఉంది ఇంకోటి అనుకున్నా.
యా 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 అండ్ నువ్వు ఇందాక కథలు అన్నావు కదా, నిన్ను సాంగ్లు కూడా ఎత్తుకుంటూ వస్తాయి.
సో
ఇందులో మోత మోగిపోద్ది. ఏ మాటకు ఆ మాట, మీకంటే ఎక్కువ ఆయేషా ఖాన్ ఎక్కువ మంచి చూశారు. మిమ్మల్ని నిజంగా నేను కూడా పట్టించుకోవాలి, ఆడియన్స్ ఏమో కానీ.
నాకు
విఎఫ్ఎక్స్ లో తీసేసారు.
చాలా చాలా వాటిలో కట్ చేస్తారు కూడా.
సెట్లో తిరుగుతుంటే నేను ఒక పనికిరాని తిరుగుతున్నట్టు, అంటే నేనంటే ఓడికి వాల్యూ లేదనిపించింది
నిజంగా నేను ఆ రోజు ఆల్మోస్ట్ సెట్లో ఒక 500 మంది మొత్తం జూనియర్ ఆర్టిస్టులు అయితే ఎవరైతే అందరూ అంతమంది డాన్సర్లు అంతమంది ఉన్నారు కదా. సెట్లో విశ్వక్ ఖాన్ ఉన్నాడు, ఆయేషా ఖాన్ ఉంది, అందరి చూపు ఆయేషా ఖాన్ మీదే ఉంది.
అన్నది.
అంటే నేను ఎగ్జాక్ట్ చెప్పడం కాదు కానీ విశ్వక్సేన చూపు కూడా ఆవిడ మీద.
అదేమో కానీ నార్మల్ లంచ్ బ్రేక్ అంటే రే రండ్రా రండ్రా పిలుచుకోవాలి కదా.
ఎప్పుడు బ్రేక్ ఇస్తారని వెయిట్ చేస్తారు, బ్రేక్ ఇస్తే అదేంటి అప్పుడే ఇచ్చారు అని అడిగే స్థాయికి వెళ్ళిపోయారు. ఆ సాంగ్ షూటింగ్ రోజు మాత్రం ఏ మేనేజర్ వచ్చి ఎవరి డోరు కొట్టలేదు, ఎవడంతా వాడు ఏంటి రెడీ ఇప్పుడు ఏంటి అని అంత ఇదిగా ఉన్నారనమాట. ఈ మధ్య అసలు ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో ఆయేషా ఖాన్ గురించి బాగా ఇది వస్తుంది. ఇప్పుడు మన సినిమాకి ఎంతవరకు ఉపయోగపడుద్ది అంటావునా?
డెఫినెట్లీ ఈ సాంగ్కి నేనే సాంగ్కి ఎవర్రా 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 అని నిన్ను ఇంట్లో అటు ఇటు తిరుగుతుంటే మా ఫ్రెండ్ ఫోన్ చూసుకుంటూ తినట్లుంటుంది అన్న నార్మల్ అటు ఫోన్ వాడుకుంటుండు. ఎవరు ఎవరు అని చూస్తుంటే మధ్యలో మధ్యలో డ్యాన్స్ చేస్తుంటుంది, చాలా బాగా డ్యాన్స్ చేస్తుంది అమ్మాయి. మరి రీసెంట్గా బిగ్ బాస్ కూడా వెళ్ళింది. అంటే ఆ రోజు మనకేంది ఇంకో 3 రోజుల్లో సాంగ్ షూట్.
అవును, అప్పటికే ఎతుకుతున్నారు ఎవరెవరని.
అప్పటికప్పుడు నేను ఎవరెవరెవరు అని, ఎందుకంటే షూటింగ్ ఆపొద్దు వెళ్ళిపోవాలి అని చెప్పి దాని ఆ టైంకి తక్కువ అని చెప్పి మా ఫ్రెండ్ వాడుతున్నాడు ఇట్లా చూపించిండు. నేను ఇప్పటికీ చెప్తా, ఆ పిల్లకి ఈ పాట వల్ల బ్రైట్ ఫ్యూచర్ ఉంటే వాడికి thanks చెప్పాలి.
ఇంకా మా సినిమాలో గ్యాంగ్ చాలా మంది ఉన్నారండి. నేను ఫస్ట్ అటు నుంచి వస్తా. అటు పక్క రామరాజు అన్న మీ అందరికీ సినిమాల ద్వారా చాలా పరిచయం, దానికంటే ఒక సినిమా ద్వారా ఎక్కువ పరిచయం. ఏ సినిమా? ఆరుగురు పతివ్రతలు అని ఒక సినిమా ఉండింది, మీ అందరికీ గుర్తుంది కదా.
అయ్యో.
ఆ సినిమాలో సీను
నాకు అది ఆ సినిమా తెలీదు. నాకు శివారెడ్డి మీటింగ్ 6 o'clock
ఆ సినిమా పేరు ఇప్పుడు తెలుస్తుంది నీకు?
నేను ఇంకా
అన్నా ఒకటి కాదు, మీకు ఎలక్షన్ రాని, క్రికెట్ రాని, లేకపోతే ఇంకోటి జరగని, బ్రహ్మానందం గారి మీద ఎన్ని మీమ్స్ అయితే వస్తాయో ఈ ఆరుగురు పతివ్రతలో ఈ ఒక్క సీన్ మీద అన్ని మీమ్స్ వస్తాయి.
నాకు అతడుదే ఇష్టం.
20 years అయిపోయిందండి ఇది. 20 years అయింది.
20 years అయిపోయింది, ఇంకా fresh ఉంది అది.
20 years back సీన్ నాకు అతడు సీన్దే ఇంకా ఇంపాక్ట్ఫుల్. అది 6ంటికి ముందు బుల్లెట్ దిగితే 7ంటికి
కానీ ఈ సినిమాతో అసలు అలాంటి సినిమా గురించి పెట్టడం కానీ అవి కూడా మర్చిపోయారు. ఎందుకంటే ఈ సినిమాలో రామరాజు అన్నకి చాలా మంచి క్యారెక్టర్ పడింది. అంటే ఇంతకుముందు సినిమాల్లో ఏ ఏ క్యారెక్టర్లు చేశారో అవన్నీ కూడా మర్చిపోయే రేంజ్లో ఈ సినిమాలో ఒక మంచి క్యారెక్టర్ అన్న. మీ క్యారెక్టర్ గురించి చెప్పండి అన్న ఒకసారి.
లేదు, యాక్చువల్లీ ఫస్ట్ చైతు గారు చెప్పినప్పుడు నాకు ఆ క్యారెక్టర్ గురించి నేను యాక్చువల్లీ నేను సూట్ అవ్వనేమో అనుకున్నానండి. నేను షార్ట్ ఫేస్, ఈ రఫ్ గ్యాంగ్స్ ఇట్లా అంటే సార్ చూడండి సార్ అంటే లేదండి అని చెప్పి ఒక కొత్త లుక్ డిజైన్ చేశారు నాకు. మీరు సినిమా చూస్తే మీరు చూసారు కదండి, కొత్త కొత్త లుక్ డిజైన్ చేశారు.
అవును అవును,
నాకు నేను చూసుకునేసరికి మేము బాగా సెట్
భలే సెట్ అయింది అది.
అంటే
అయింది.
నేనైతే సెట్లో చూసా డైరెక్ట్.
గ్యాంగ్లో తెలియకుండా మీకు
మీరు సెట్లో చూశారు. అవునండి.
సెట్లో చూసే
గ్యాంగ్లో హీరో తర్వాత ప్రజెంట్ ఒక గ్యాంగ్ లీడర్ తర్వాత ఇంకొకరికి ఒక పెద్ద రకం ఉంటుంది చూసారా, అది మీలో కనిపించింది ఆ సీన్లో. మధునందన్ అన్న కూడా ఈ టైప్ ఆఫ్ ఇది చాలా కొత్త.
Character
ఎందుకంటే మనకు బాగా మనందరినీ ఆ హీరో తర్వాత హీరో రేంజ్లో మనందరినీ ఎంటర్టైన్ చేసిన సినిమా గుండెజారి గల్లంతైంది, మీరు అందరూ చూసుంటారు.
దానికైతే
అందులో మధునందన్ అన్న అలాంటి పర్ఫార్మెన్స్ తర్వాత అసలు ఇది అసలు కంప్లీట్లీ డిఫరెంట్.
different different.
మీరు ఎలా ఎంజాయ్ చేశారన్న సెట్లో ఈ క్యారెక్టరైజేషన్ కానీ ఈ సినిమా కానీ?
ఇది అసలు నాకు కొత్త లైఫ్ ఇది డెఫినెట్లీ. నేను ఇప్పుడు ఆల్మోస్ట్ 20 years అయింది నాకు తెలిసి. బిగ్గెస్ట్ చేసిన బ్యానర్ ఇదే అండ్ బిగ్గెస్ట్ ఫిల్మ్ ఇదే నాకు.
ఎక్కువ రోజులు.
ఎక్కువ రోజులు బిగ్గెస్ట్ బ్యానర్ ఇదే. సో ఆఫ్టర్ 20 years నాకు ఇదొక కొత్త లైఫ్ ఇది డెఫినెట్లీ.
మనం సినిమా
ఈ గ్యాంగ్స్లో చేయడం నాకు I feel I'm చాలా లక్కీ అని, చాలా చాలా లక్కీ నేను.
నేను కూడా చైతు గారికి thanks చెప్పాలండి ఈ
యా,
అవును ఆల్మోస్ట్
క్యారెక్టర్. నేను భయపడ్డాను యాక్చువల్గా, నీ సూట్ అవునేమో
చేతుకి thanks చెప్పాలి. అండ్ డార్లింగ్, ఏ రోజు కూడా అసలు నీతో పని చేస్తుంటే ఒక హీరోతో పని చేస్తున్నాము, నీకు బయట ఉన్న ఇమేజ్కి నీకున్న టెంపర్ అని అసలు ఏ రోజు కూడా అసలు ఆ ఫీలింగ్ అంటే ఇంత హ్యాపీ షూటింగ్ ఎన్విరాన్మెంట్, ఇంత happy space, it's all because of you and Chaitu, మీ ఇద్దరు వల్లనే
అసలు లేదు.
మనం షూటింగ్ చేస్తుంటే ప్యారల్లీ ప్యాకప్ కాగానే ఇంకో షూటింగ్ చేస్తుండే కదా.
చేస్తాడు. ఎగ్జాక్ట్లీ, డైలీ ఉంటుండే మనకు.
సో ప్యారలల్ షూటింగ్స్ వల్ల
అదే ఆ ప్యారల్ షూటింగ్ కూడా మనం షూటింగ్లో హ్యాపీగా ఉంటేనే అది చేయగలుగుతాం.
అవును,
ఇప్పుడు షూటింగ్లో ఎవరైనా చిరాకు పడ్డారు అనుకో, ఎందుకు లేరా బాబు షూటింగ్లోనే ఇట్లుంది వద్దు, ఎవరి రూమ్లో కాలు వెళ్ళిపోతాం.
కానీ ఎందుకు గెటప్లన్నీ వేసుకొని మనం కలవగానే ఆల్రెడీ కత్తి ఉంది వీళ్ళకన్నట్టే కొడుతుండే అది.
అవును
ఎగ్జాక్ట్లీ, వీళ్ళందరూ నిజంగానే వీళ్ళు ఒక గ్యాంగ్ రా అన్నట్టుగానే ఉండే.
కానీ ఇంకో దానికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. మన సమ్మర్లో మన రాజమండ్రిలో షూటింగ్ చేసాం, మనకేముందో షార్ట్ చేస్తాం,
అవును
అవును, వెళ్తాం, కరెక్ట్.
మనం వెళ్ళిపోయి లోపల కూర్చోవాలి. పాప ఈయన మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆ ఎండలో నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. మీకు ఎలా చేశారో కానీ నేను అబ్జర్వ్ చేసింది, ఒక అరగంటలో వస్తాను, ఇప్పుడు దాకా ఎండలో ఉన్నాను అనేది ఒక్క రోజు కూడా నేను చూడలేదండి మిమ్మల్ని. అసలు క్యారవన్ ఎక్కడ లేదండి, ఆ గోదావరి మధ్య తీసుకుని పడదొస్తే పాప అక్కడ ఎండ ఏముండి గొడుగు కూడా పెట్టారు అందరూ మామూలుగా ఇలాగా సాంగ్ ఎలా చేశారండి అసలు ఎండలో.
హాఫ్ కిలోమీటర్ నడవాలి కదా మనం.
ఇప్పుడు ఉన్న డాన్సర్లందరికీ లైట్ మెన్లందరికీ వ్యానిటీలు లేవు కదా,
అవును పాప, కరెక్ట్ కరెక్ట్.
అవును అవును
వాళ్ళందరూ ఎక్స్పోజ్ అవుతారు కదా. ఇప్పుడు నేను అరగంట రెస్ట్ తీసుకుంటే వాళ్ళు అరగంట ఎక్కువ టార్చర్ చేస్తారు.
అవును అవును correct correct
ఎండల్లో
so చాలా మంది నాకు డైరెక్ట్ పడుతుంటే బాధ అనిపిస్తుంది మనుషులు పడిపోతుంటే.
true true correct
అండ్ మనకున్న కాంప్లికేషన్ ఏంది, లంకలు మునిగిపోతాయి.
correct correct అవును అవును. మళ్ళీ తర్వాత ఇంకా
మీటర్ దూరం దాటితే లంకలు మునిగిపోతాయి ఆడ.
అది మిస్ అయితే
అవును
చేయడానికి ఉండదు, చేయడానికి.
సో లంకలు మునిగిపోతే చేయలేము.
అవును
సో ఆ టైంలో మళ్ళీ వీళ్ళందరినీ ఆల్రెడీ టార్చర్ పెడుతున్నాము తీసుకెళ్ళి, అందులో ఇంకా మధ్యలో రెస్ట్ తీసుకొని టైంకి అవైలబుల్ లేకపోతే గంట సేపు ఎక్కువ టార్చర్ పెట్టినా అది
అవును అవును. కానీ మీకైనా బాడీ ఎలా సపోర్ట్ చేసిందండి? మనం ఉన్న గంటలకే మనం ఎలా వచ్చేలా అయిపోయేవాళ్ళం క్యారవెన్లో కూర్చొని. ఒకటి ఇదంతా ఇంత చేసుకుని వచ్చేవారా, మనంతా అరగంట గంట చేసి వచ్చేవాళ్ళం. జిమ్కి వెళ్తే ఈయన మళ్ళీ జిమ్కి వచ్చేవారు. ఏండి అక్కడ మన రాజమండ్రిలోనే.
అక్కడ రాజమండ్రిలో. అవును,
ఏండి ఏంటంటే
సినిమా చేస్తుంది.
ఏజ్
సినిమా ఎగ్జైట్ చేసినప్పుడు ఇప్పుడు ఇది సుట్టేయాలరా బాబు, ఇది ఎందుకు వచ్చిన సినిమా అంటే ఆ అరగంటలో యానిటీకి వెళ్ళాలనే బుద్ధి వస్తుంది, లేకపోతే సాయంత్రం అయిన తర్వాత నిద్ర వస్తుంది, ఏదో ఒకటి వస్తుంది, పొద్దున్న మెలకు రాదు.
అఫ్ కోర్స్ సినిమా చూపిస్తుంది. యా యా
సో సినిమా ఎగ్జైట్ చేస్తుండే ఎవ్రీడే చూసుకోవాలి. ఫస్ట్ తినేసినాం కదా, అది చూసుకోవాలనే ఎగ్జైట్మెంట్ ఉండదు మనకి. అండ్ చూస్తున్నప్పుడల్లా అనుకున్న దానికంటే బాగా రావడమే జరిగింది సినిమా.
అవును.
అవును అవును అవును.
అవును.